అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఈ వస్తువులను ఖచ్చితంగా తెచ్చుకోవాలి. తెలుగు మాసాలలో ఐదవ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన ఈ మాసం శ్రావణ మాసం కనుక ఈ నెలలో చేసే పూజలకు అనంత పుణ్యాన్ని ఇస్తాయి. ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకంలో తిరుగుతూ ఉంటుందట. కాబట్టి శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు. ఒక ఇల్లు బాగుపడాలంటే అది ఆ ఇంటి ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ ఇంటికి 7 తరాల వరకు తరగని ఐశ్వర్యం కలుగుతుందట. మీకు ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిగా పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి తప్పనిసరిగా తెచ్చుకోవాలి. ఇలా పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల ఆ స్త్రీకి దీర్ఘకాల సుమంగళి ప్రాప్తిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు ఉండవు. ఇక రెండవది గాజులు. స్త్రీలు తమ పుట్టింటి నుండి గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలుగుతుంది. మూడవదిగా చీర. అలాగే ఈ మాసంలో తప్పనిసరిగా మీ పుట్టింటి నుండి ఒక చీరను తెచ్చుకోవాలి. అది కూడా పసుపు రంగులో ఉన్న చీరను తెచ్చుకుంటే ఎంతో మంచిది. పసుపు రంగులో ఉన్న చీర, ఎర్రని గాజులు, పసుపు కుంకుమలు, అలాగే పువ్వులు, ఈ 5 వస్తువులను పెళ్ళైన ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి తెచ్చుకోవడమే కాకుండా అలా తమ తల్లిదండ్రుల ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వివాహమైన స్త్రీలు ఈ విధంగా చేయడం వల్ల మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే పుట్టింటికి మరియు మెట్టినింటికి కూడా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకోవాలి. ఎందుకంటే గోరింటాకు అంటే గౌరీదేవి స్వరూపమే కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉండాలంటే తప్పనిసరిగా గోరింటాకును తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకున్న గోరింటాకును మీ చేతులకు పెట్టుకోవడం వల్ల మీ ఇంటికి ఆస్తిపాస్తులు అనేవి కలిసి వస్తాయి. అలాగే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా బెల్లాన్ని తెచ్చుకోవాలి. ఇలా పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకోవడం వల్ల మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణ మాసంలో మీ పుట్టింటి నుండి ఒక చిన్న ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏనుగు ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని సంరక్షిస్తూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి ఉన్న పటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. పుట్టింటి వారు తమ కూతురికి ఈ శ్రావణ మాసంలో పూజకు ఉపయోగపడే ఏదైనా పూజా సామాగ్రిని కొని ఇవ్వండి. వీటితో మీ అమ్మాయి తమ మెట్టినింటిలో పూజ చేసుకుంటే పుట్టింటికి అలాగే మెట్టినింటికి కూడా బాగా కలిసి వస్తుంది. రెండు కుటుంబాలకి లక్ష్మీదేవి కటాక్షం నిండుగా ఉంటుంది అని వేద పండితులు చెబుతున్నారు.
అలాగే ఈ శ్రావణ మాసంలో పుట్టింటి వారు శ్రావణ శుక్రవారం నాడు తమ కూతురికి ఒక నెమలి పింఛం కొని ఇస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి శ్రావణ మాసంలో తెచ్చుకుంటే మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉండవు, విజయాలు సొంతమవుతాయి. ఇలా మట్టి కుండ తీసుకొచ్చిన తర్వాత మట్టి కుండ శుభ్రం చేసి నీరు పోయండి. అందులో నీరు ముందుగా పిల్లలకు ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరైతే చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండ తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తర దిశగా పెట్టుకోవాలి. ఇక మీ ఇంట్లో డబ్బు కొరత అనేది ఉండదు. ఇంకా కుబేరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకువెళ్తే మాత్రం మీ పుట్టింటి వారికి భారీ డబ్బు నష్టం కలుగుతుందట. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదు అని ఇప్పుడు తెలుసుకుందాము. పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు, చింతపండు అసలే తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా తెచ్చుకోకూడదు. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును మాత్రం తీసుకువెళ్ళకూడదు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద కరిగిపోతుంది. చాలామంది తమ పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకుంటూ ఉంటారు. ఇలా పచ్చళ్లను అస్సలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గుతుంది. అలాగే నల్ల బట్టలు, నూనె, దూది, గొడుగు, లక్ష్మీ రూపు, అద్దం వంటి వస్తువులు కూడా పుట్టింటి నుండి అస్సలు పట్టుకెళ్ళకూడదు. పీటలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. సాధారణంగా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుని అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఏదైనా శుభకార్యాల నిమిత్తం పుట్టింటికి వెళ్ళడం సర్వసాధారణం. ఇలా పుట్టింటికి వెళ్ళినప్పుడు చాలామంది అమ్మాయిలు పుట్టింటి నుంచి కొన్ని రకాల వస్తువులను అత్తవారింటికి తీసుకువెళ్తూ ఉంటారు. తమ కూతురు సుఖంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను లేదా కొన్ని సామాన్లను తమ కూతురితో పంపిస్తూ ఉంటారు. అయితే ఇలా ఈ వస్తువులను మాత్రం కూతురు పుట్టింటి నుంచి అత్తింటికి తీసుకుపోకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ తెచ్చుకుంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.